హలో.
హలో.
ఏంటి మరి సంగతులు?
ఉమ్, ఏముంది?
సంగతి.
ఏం చేస్తాం సండేగా?
సండే ఇంక చేసేదేముంది? రాక రాక వచ్చింది. 6 రోజుల తర్వాత వచ్చింది. చాలా లేటుగా. లేట్‌గా వత్తది, త్వరగా పోద్ది.
ఉమ్, 6 రోజుల తర్వాత. 6 రోజుల తర్వాతే కదా వచ్చేది ఎప్పుడు?
ఆ! అంతేలే, ఆదివారం 6 రోజుల తర్వాత వత్తదిలే ఆదివారం.
ఉమ్,
ముందు రాదు కదా! మనం పిలిచినంత మాత్రాన మనం ఆరాటపడినంత మాత్రాన ఆదివారం మన కోసం వచ్చేత్తది అది.
ఉమ్, ఆ. అయినా ఇప్పుడు సంవత్సరాలే రోజుల్లో గడిచిపోతాయిలే.
సరే. గుడ్. అంతేలే గడిచిపోతుందిలే. జీవితాలు కూడా గడిచిపోతున్నాయి కానీ డబ్బు సంపాదించడం బాగా కష్టమైపోయినట్టుందేటి?
అదే వెళ్ళొచ్చుగా మరి. ఈ కుంభమేళాలో ఈజీగా సంపాదిస్తున్నారు అక్కడ.
ఏ ఏం సంపాదిస్తున్నావు ఈజీ అంటే?
అదే ఈ టీలు అమ్ముకోవడం, లేకపోతే బొట్లు పెట్టడం, పూసలు అమ్ముకోవడం.
అయి దానికి ఆర్ట్ ఉండాలి. అదేదో ఏదో వాళ్ళని చూసి వాళ్ళ డబ్బు ఈజీ అనుకుంటాం కానీ
ఆర్ట్. ఉమ్,
చాలా ఓపిక ఉండాలి. చాలా చెయ్యాలి. చాలామంది అనేసుకుంటారు. ఆ! ఈడేడు బొట్లు పెట్టి సంపాదించేస్తున్నాడు ఈజీగా.
ఉమ్,
టీ అమ్మేసి ఈజీగా సంపాదించేస్తున్నాడు.
ఉమ్,
పూసలు అమ్ముకొని ఫేమస్ అయిపోయింది మోనాలిసా. ఇలా ఏడుపు కడుపుమంట.
ఉమ్.
నువ్వు అమ్ముకో పూసలు. నువ్వు అవ్వు ఫేమస్. ఎవరొద్దన్నారు?
ఆ,
ఇంకొకడేమో వాడెవడో ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోయాడు.
ఉమ్,
వ్లాగర్ అని ట్రావెల్ చేస్తూ ఉంటాడు. అన్నీ తిరుగుతూ ఉంటాడు.
ఆ, ఉహు,
ఆడ వెళ్ళిపోయి కొమ్మల దగ్గరికి వెళ్ళిపోయి టీ అమ్ముకుంటున్నాడు.
ఉమ్.
రోజుకి 10,000 సంపాదిస్తున్నాడు. లెమన్ టీ అమ్ముతున్నాడు 10 రూపాయలకి.
ఉమ్. ఆహా, లెమన్ టీ అమ్ముతున్నారు 10 రూపాయలు.
రోజుకి. ఆ 10 రూపాయలు టీ అమ్మితే 10,000 సంపాదిస్తున్నాడు.
ఆహా,
ఒక 1000 మంది కొంటారట. రోజు టీ తాగుతారు 1000 మంది.
అంటే కోట్లో వస్తారుగా.
హోటల్లో వచ్చినా సరే మనం సప్లై చేయడానికి చచ్చిపోవాలి అక్కడ. అందరూ తాగరు కదా!
అదేలే. ఆ,
ఒక 1000 మంది అవుతారు. మళ్ళీ అక్కడ పోనీ టీ కొట్టు మన ఒకటిదే ఉంటుందా? మనోడికి పోటీగా చాలా మంది పెడతారు.
ఉమ్.
అసలే మనది పేద ధనిక దేశం.
పోటీకి ఈజీ పోటీ వచ్చేస్తారా?
ఆ! నువ్వు ఒక ఐడియా పెట్టి నువ్వు పెట్టావంటే నీ తర్వాత 100 మంది వచ్చేస్తారు అక్కడ నీ ఐడియాని కాపీ కొట్టేసి.
ఉమ్. అది నీ ఐడియానో నీ ఐడియా అని ఎవరికి తెలియదు.
కాబట్టి హ్మ్. హ్మ్. ఇది ఇలా ఉంటది. ఏడుస్తారు. 10,000 సంపాదించేస్తున్నాడు, 5,000 సంపాదించేస్తున్నాడు.
ఉమ్,
అదే చాయ్ వాలా ఇప్పుడు మా గుమ్మాలోకి వెళ్ళాడు. ఓకే.
ఉమ్.
నువ్వు వెళ్ళలేవు. నువ్వు టీ అమ్మలేవు. కానీ నీకు ఈ రెండు చేయకుండా నీకు డబ్బులు రావాలంటే ఎలా వస్తాయి? అతను సంపాదించుకున్నాడు.
ఎలా?
సంపాదించుకొని ఏమైంది దానికి ఏడుపు ఎందుకు?
ఆ,
ఈ మీమ్స్‌లోని ఈటిలో కూడా కొంతమంది మనం కూడా పోతే బావుంటదేమో.
ఆ, ఇల్లు.
ఈ లెక్క చూసి లెక్కలేసుకుంటారు. లెక్కలు.
ఆ,
అది ఎటకారం అనుకుంటాం గానీ ఒళ్ళు హూనం అయిపోద్ది. ఎందుకంటే 1000 మందికి టీ తేవాలంటే అంత అంత పాలు సేకరించుకోవాలి.
ఉమ్, ఉమ్,
దానికి మళ్ళీ బ్యాలెన్సింగ్‌గా టీ పొడి, పంచదార ఏవో ఉంటాయి. మనకి టీ పెట్టాలి రావు. లేదు మనం పోదాం డబ్బుల కోసం. అది వేరే విషయం.
ఆ,
కొడతారు కూడా మనం టీ పెడితే.
ఆ. ఇప్పుడు అంతమందికి ఒక 10 మందికి టీ ఇవ్వమంటేనే మనకి ఒళ్ళు వంగదు.
మనకి టీ తాగడానికే నానా ఇది అయిపోతాం మనం. దానికి మళ్ళీ వంకలు పెడతాం.
ఆ, ఆ,
ఒక టీ.
అదే.
టీ పెట్టడం అంటే అయ్య బాబోయ్! మనం పాలు తెచ్చుకొని, టీ పొడి తెచ్చుకొని, మళ్ళీ పంచదార ఎక్కడుందో ఎతుక్కొని, ఆ గిన్నె స్టవ్ మీద పెట్టి, పొయ్యి వెలిగించి, ఇయన్నీ పోసి, ఇయన్నీ అవసరమా మనకి?
ఆ, ఆ,
మనకు మనం చేసుకోవడానికే బద్ధకం. మళ్ళీ ఒక 1000 మందికి చేయడం అంటే అది మనకవ్వదు.
అదే.
సెట్ అవ్వదు. ఇయన్నీ అనుకుంటారు. రోజు 10,000 సంపాదించేస్తున్నాడు. ఆ 10,000 కనబడతాయి. ఆ ఎనకాతల కష్టం పొద్దున్నే లేసి.
అది కనిపించదు. వచ్చే డబ్బులు ఇప్పుడు వచ్చే డబ్బులు చూస్తున్నారు కానీ వెనకాల కష్టాన్ని చూడట్లేదు ఎవరు.
హ్మ్. ఆ!
మరి ఇంకోటి ఏదో.
పూసల
ఉమ్,
ఇప్పుడు పూసలమ్మి మోనాలిసా ఫేమస్ అయిపోయిందని ఏడుపు పాపం చాలామంది.
ఆ,
కొంతమందయితే పాజిటివ్‌గా ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా వ్యాపారం లేకుండా చేశారు కదరా! పనికిమాలిన ఎదవల్లారా ఇప్పుడు లేపేసి ఎలా వదిలేస్తారు మీరు?
ఆ, ఆ,
దుర్మార్గపు ఎదవలారా సోషల్ మీడియా అని చెప్పి తిడుతున్నారు.
ఉమ్, ఆ,
కొంతమందేంటి పూసలమ్మేది హీరోయిన్ అయిపోయింది. అని ఏడుపు. నువ్వు పూసలమ్మి హీరో అయిపో. నువ్వు పూసలమ్మి హీరోయిన్ అయిపో. ఎవరొద్దన్నారు?
ఆ,
పూసలు అమ్మింది కాబట్టి హీరోయిన్, పూసలు అమ్మింది కాబట్టి హీరో అవ్వట్లేదు అక్కడ.
ఉమ్.
ఆమెకి టాలెంట్ ఉంది. ఆ టైం గుర్తించారు. ఆ టైంకి ఏదో స్కిల్.
ఆ కళ్ళల్లో ఏదో చూసుంటారు.
దానికి కూడా వీళ్ళు
ఆ,
పూసలు అమ్మితే అయిపోతారు, టీ అమ్మితే అయిపోతారు. ప్రధాని నరేంద్ర మోడీని కూడా చాయ్ ఆఫ్టర్ ఆల్ చాయ్ వాలా ప్రధానమంత్రి అయిపోయాడంట ఈ దేశానికి.
ఆ, ఉమ్.
ఎవరు బూందీగాళ్ళు. ఈ బూందీ నా కొడుకులు.
ఆ,
నువ్వు కూడా చాయ్ అమ్ముకుని ప్రధానమంత్రి అవ్వరా, ఎవరొద్దన్నాడు? నీకు చాయ్ అమ్మడం రాదా?
అదే.
నీకు చేత కాదని చెప్పు, టీ పెట్టడం రాదా చెప్పు, నేర్చుకో.
ఆ,
చాయ్ అమ్మితే ప్రధానమంత్రి అయిపోతారా? చాయ్ అమ్మినందుకు ప్రధానమంత్రి అవ్వలేదురా బూందీ మొహమోడా. చాయ్ అమ్మి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎదుగుతా ఒక స్టేజ్కి వచ్చి అయ్యాడు.
ఆ,
చాయ్ అమ్మితే ప్రధానమంత్రులు అయిపోతారండి. ఈ దేశాల్లో ఎంతమంది చాయ్ అమ్మే వాళ్ళు ఉన్నారు? అందరూ అయిపోతారా?
ఆ,
అందరూ ప్రధానమంత్రులు అయితే ఇంకా ట్యాక్సీలు కట్టేది ఎవరు?
ఆ.
పని చేసేది ఎవరు? కాబట్టి ఇవన్నీ బూందీ మాటలు. ఖాళీగా ఉండి ఏమి చేయాలో తెలియక ఇప్పుడు మనలాగా ఇందాక మనం డబ్బులు సంపాదించడం కష్టంగా ఉంది అంటున్నాను చూసావా?
ఆ,
చేతకాక
ఆ, అవును.
ఆడు ఆడికొచ్చేస్తున్నాయి, ఈడికొచ్చేస్తున్నాయి, ఈడైపోయాడు, ఆడైపోయాడు, సైకిల్ తొక్కువాడేమో ఈరోజు పెద్ద ఇదైపోయాడు, చెప్పులు కుట్టేవాడేమో పెద్ద షూమార్ట్ కంపెనీకి ఓనర్ అయిపోయాడు.
ఆ,
అవన్నీ పాఠాలు, అనుభవ పాఠాలు. ఒక్కొక్కటి ఒక్కో చాప్టర్ ఒక్కో చాప్టర్ చదువుకుంటా నేర్చుకుంటా ఇల్లే. మనమేమో ఇవన్నీ వీళ్ళ జీవితాలు చదువుకుంటా ఆడైపోయాడు ఈడైపోయాడు అని చెప్పి మనం ఎలా ఉండిపోతున్నాం.
ఉమ్. చదువుకుంటానే ఉంటా.
వాళ్ళ గురించి వీళ్ళ గురించి చదువుకుంటున్నాం కానీ మన గురించి ఎవడో చదివేలా చేసుకోవట్లేదు.
ఆ,
ఇలా ఉంటారు మనుషులు.
ఉమ్,
కరెక్ట్ కాదు ఇది.
ఉమ్,
ఎవరెలా ఉంటే వీడికి ఎందుకు?
అవును.
కష్టపడి ఆయన ఎంత కష్టపడ్డాడో. ఇప్పుడు ట్రావెల్ లాగు రోజు టీ కాయడాక మోనాలిసా వీళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారు.
ఉమ్, అవును.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంత దూరం వెళ్ళాడంటే అంత ఒక ఛాయ్ అమ్ముకునే స్టేజ్ నుంచి కాదు, మామూలు విషయమా?
ఉమ్, అదే.
సింపుల్గా అనేస్తారు, నేను ఛాయ్ అమ్ముకుంటాను, నేను ప్రధానమంత్రి అయిపోతాను. ఇదా ఇన్ఫ్లుయెన్స్ తీసుకునేది? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎదిగే అవకాశాన్ని నువ్వు క్రియేట్ చేసుకోవాలి. కానీ ఎవడో అలా ఎదిగాడని చెప్పేసి దాన్ని పట్టుకొని కూర్చుంటే, నువ్వు టీ అమ్ముతానంటే నువ్వు ఇంక అక్కడే ఉంటావు. అంతే కదా.
ఉమ్,
పులిని చూసి నక్కన మూత పెట్టుకున్నట్టు నువ్వేం చేస్తున్నావు?
అవును. మరి ఇప్పుడు కేఎఫ్సి ముసలోడు కే- వాడు ఆ, వాడు చేసాడని మనోడు కూడా చేస్తాడు.
ఆ, 65 ఏళ్ళకి, 65 ఏళ్ళు. అప్పుడు అతను ఇన్స్పిరేషన్గా తీసుకుని 65 ఏళ్ళ వరకు ఆగచ్చు కదా. అప్పటి వరకు ఆగుతాడు వీడు? చచ్చిపోతాడు.
ఆ,
లేదంటే అన్నిసార్లు ఫెయిల్ అవుతాడా? పోనీ ఎన్ని బిజినెస్లు ఫెయిల్ అయ్యాడో మనిషి.
ఆ,
చాలామంది ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యి ఫెయిల్యూర్స్ చూడరు. ఆ అటెంప్ట్లు చూడరు, ప్రయత్నాలు చూడరు.
ఉమ్,
డైరెక్ట్ రిజల్ట్ చూసేస్తారు.
ఉమ్,
ఫైనల్లో లాస్ట్లో సక్సెస్ అది ఒకటి చూసేస్తారు.
ఉమ్,
అది ఒకటి చూసి మనం అయిపోవచ్చు.
ఉమ్, అవును.
ఒక 20 ఏళ్ళు పట్టొచ్చు, 10 ఏళ్ళు పట్టొచ్చు, 5 ఏళ్ళు పట్టొచ్చు, ఎన్ని ఏళ్ళైనా పట్టొచ్చు. ఓపిక. ఓపిక ఉండాలి. ఓపిక ఏది? గోపిక అని చెప్పేసి ఆడోళ్ళ చుట్టూ తిరిగేస్తున్నారు. ఓపిక వదిలేసి. నిబ్బా నిబ్బీలు ఎక్కువైపోయారు అబ్బా! ఛ! అయినా ఇలాంటి టాపిక్ మనం వెతుక్కోవడం, దీని గురించి మాట్లాడుకోవడం.
టైం వేస్ట్.
యాహ్! నాకు ఏ టైం వేస్ట్ ఆఫ్ సప్లయింగ్. మనం నిబ్బి నిబ్బాల్ని మార్చాలనుకోవడం ఒక పెద్ద
పెద్ద ఛాలెంజా లేకపోతే వేస్టా?
ఛాలెంజ్ కూడా కాదు. ఛాలెంజ్‌లో సగమో, ముప్పావు సగమో ఎంతో. ఇయన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు.
ఇంకా వాళ్ళకి అర్థమై వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేసుకొని ముందుకెళ్తేనే అర్థమైద్ది. చెప్పినా వినరా.
ఏమో మరి ఆళ్ళకి
ఉమ్,
మనం ఏం చేయలేము ఇంకా. అయిపోయింది.
ఉమ్, ఉమ్.
మనకే సరిగ్గా ఏమీ లేదు.
మనం ఇంకోళ్ళ గురించి
ఆ! అది. అంతే ఇంక. సరే మనం ఎప్పుడెళ్దాం చెప్పు?
యాడికి?
ఇంకెక్కడికి డబ్బు సంపాదించుకోవడానికి.
ఏది డబ్బు సంపాదించడానికి కుంభమేళ వెళ్దాం అంటావా?
ఎళ్ళాలి మనం డబ్బులు సంపాదించుకోవాలి అవకాశం రాదు మళ్ళీని.
ఆహా.
రోజు 10,000 అంటే మాటలేటి?
ఆ, వెళ్దాం అయితే.
హ్మ్.
వెళ్దాం అయితే.
వెళ్దాం.
ఎప్పుడు? ఇప్పుడు 26వ తారీఖు వెళ్దామా?
మా మా ఆ! మనోడు లెమన్ టీ అమ్ముతున్నాడు కాబట్టి మనం అల్లం టీ అమ్ముదాం.
ఆ, రేపు 26వ తారీఖు వెళ్దామా?
ఒక రోజులో మనకి ఛార్జీలు కూడా కలిసి రావు. అదే రోజు లాస్ట్. మనం అక్కడికెళ్ళి క్యాంటీన్ ఓపెన్ చేసే టైంకి అందరూ సామాను సర్దుకొని, బ్యాగులు సర్దుకొని వెళ్ళిపోతారు.
ఆ, మరి లేకపోతే 23వ తారీఖు రేపు అయిపోతుంది, మరి వెళ్దాం అంటే.
ఇప్పుడెళ్తే ఎప్పటికెళ్తామో మనం అక్కడికి.
ఒక 2 రోజులు, ఒక 24 అవర్స్ పట్టిద్ది అంత వెళ్ళడానికి అక్కడికి.
చలో హెలికాప్టర్ ఏదైనా ప్లాన్ చేద్దాం. ఫ్లైట్ గాని. ఫ్లైట్‌లో ఎళ్తే ఎంత ఖర్చవుతాయో 10,000 అవుతాయా? మనిషికి 20,000 అవుతాయా? అంత అవ్వవులే.
ఫ్లైట్ లో వెళ్తే అవుతాయి అనుకుంటా.
5,000? 10,000?
ఒక 5,000 అవుతాయా లేకపోతే 10,000 అనుకో, అప్ అండ్ డౌన్.
20,000 అవుతాయి ఇద్దరికి.
అది అవి మరి వచ్చిన డబ్బులు దానికే పోతాయి కదా.
సర్లే ఇంకేం వెళ్తాంలే.
ఇక్కడ అమ్ముకున్నావా లేకపోతే?
ఇక్కడ తెలిసిపోద్ది, పరువు పోద్ది.
కాదు మామూలుగా
ఆ!
పరువు పోద్దంటే గుర్తొచ్చింది. ఇప్పుడు చేసే పని చెప్పుకుంటే ఏమైంది? మనం దొంగతనం చేయట్లేదు, క్రైమ్ చేయట్లేదు, నేరం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు కదా!
హ్మ్.
చెప్పుకుంటే ఏమైంది? ఇప్పుడు నేనే ఇప్పుడు చూడు సడెన్‌గా వచ్చేసింది పరువు పోద్ది కదా అని. అది ఎంత పెద్ద బూతు మాట.
హ్మ్. అదే. అదే.
బతకడానికి టీ అమ్ముకుంటే ఏటి? ఇడ్లీ అమ్ముకుంటే ఏటి? ఇంకేదైనా అమ్ముకుంటే ఏటి? నీ మానం అమ్ముకోవట్లేదు కదా!
హ్మ్.
ఒళ్ళు అమ్ముకోవట్లేదు కదా!
హ్మ్.
లేదంటే దొంగతనం చేయట్లేదు కదా! పోనీ ఎర్రచందనం స్మగ్లింగ్ ఏమన్నా చేస్తున్నావా?
అదే. హ్మ్.
ఏమి చేయనప్పుడు చెప్పుకోవడానికి ఏముంది? ఇప్పుడు కొంతమంది చెప్పుకోవడానికి తెగ ఇదైపోతూ ఉంటారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ అక్కడే వాచ్‌మెన్ సెక్యూరిటీ కింద చేస్తాడు ఏదో కంపెనీలో.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన అతనే. మామూలుగా క్యాజువల్‌గా ఎక్కడ పని చేస్తున్నారని అడిగారనుకో, నేను డిపార్ట్‌మెంట్ అంటాడు.
హుహు. హ్మ్. హుహు.
డిపార్ట్‌మెంట్ అంటే ఏ డిపార్ట్‌మెంటు? మళ్ళీ నువ్వు మళ్ళీ మళ్ళీ ఏమన్నా అనుకో, డిపార్ట్‌మెంట్ అంటున్నాడేంటి? పోలీస్ డిపార్ట్‌మెంటా?
ఆ!
కాదు, నువ్వు మళ్ళీ నువ్వు సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నావా?
భయపడాలేమో.
కాదు. పోలీస్ డిపార్ట్‌మెంట్.
ఆ!
పోలీస్ యూనిఫార్మ్ అది ఉంటది మాకు
ఆహా!
అని అంటాడు ఆ మనిషి.
ఆ!
కం
ఆహా!
సెక్యూరిటీ గార్డ్ అంటే చెప్పుకోవడానికి చీప్ నామోషి అని చెప్పేసి, నేను డిపార్ట్‌మెంట్‌లో పనిచేస్తున్నాను.
ఆ!
నాకు యూనిఫార్మ్ ఉంటది. స్పెషల్‌గా ట్రీట్ చేస్తారు నన్ను. అంటే అతన్ని కూర్చోబెడతారు, అతను నుంచోబెడతారు కదా!
ఆ! అదే.
అలాగా ఇప్పుడు చేసేది ఏంటి సెక్యూరిటీ జాబ్ అయితే ఏమైంది చెప్పేసుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్.
నువ్వు ఎవరి కష్టం తింటలేదు. నీ కష్టం మీద నువ్వు బతుకుతున్నావు. దానికి నామోషి ఎందుకు?
అదే.
హ్మ్. కొంతమంది ఇలాగా ఊరు నుంచి వెళ్ళిపోతారు వేరే ఊరు. ఉన్న ఊర్లో ఈ సైకిల్ మీద తిరిగి ఇడ్లీలు అమ్ముకుంటే పరువు పోద్దని చెప్పేసి వేరే ఊరు వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ హైదరాబాద్ ఇక్కడికి వచ్చేస్తారు.
హ్మ్.
తెలంగాణలోనే ఎక్కడెక్కడో సెటిల్ అవుతారు.
ఆ!
కర్ణాటక బోర్డర్ల దగ్గర అక్కడ ఇక్కడ.
అదే.
వాళ్ళు పొద్దున్నే 1 గంటకు, 2 గంటలకు లెగుతారు తెల్లవారుజామున.
హ్మ్.
లేసి దోసలు, ఇడ్లీలు వండుకొని 6 గంటలకి సైకిల్ మీద ఎళ్ళి మధ్యాహ్నం 1 గంట ఆ టైంకి వస్తారు ఇంటికి అమ్ముకొని.
హ్మ్. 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 అవును.
వాళ్ళకి డబ్బులు కష్టం ఎంతుందో దానికి తగ్గ ఫలితం కూడా ఉంటది. ఒక 5,000 సంపాదించుకుంటారు రోజుకి.
అదే.
ఓ 6,000, 7,000 మొత్తం అందరూ కలిపి.
హ్మ్.
ఆ డబ్బులు సంపాదించుకొని సొంత ఊర్లోనే ఈ పల్లెటూరులో ఊరు వదిలొచ్చారు కదా! అక్కడ భూములు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. బాగా వెల్ సెటిల్ అవుతారు. అంతా బానే ఉంటది.
హ్మ్.
కారు మెయింటెనెన్స్ అన్నీ బానే ఉంటాయి.
హ్మ్.
ఏం చేస్తున్నావంటే బిజినెస్.
ఏం బిజినెస్ అంటే బిజినెస్. ఆ బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది అక్కడ అక్కడ చాలామందున్నారు. ఆళ్ళ గురించి అందరికీ తెలుత్తది. చెప్పుకోవడానికి నామోషి. ఇలా ఇడ్లీలు అమ్ముకుంటున్నాం.
ఉమ్,
ఇలాగా దోసలు అమ్ముకుంటున్నాం. చెప్పుకో, తప్పేమైంది? నీకు కూడికి పెట్టి పని గురించి నువ్వు చెప్పడానికి సిగ్గుపడుతున్నావంటే నీ అంత దిక్కుమాలోడు ఇంకెవడు ఉండడు కదా! అంతే కదా!
ఉమ్, అవును.
ఇప్పుడు రా ఏజెంట్లుంటారు.
ఉమ్,
పాకిస్తాన్‌లో పనిచేసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు చెప్పుకోకూడదు.
ఉమ్.
వాళ్ళు దేశం కోసం పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారన్నదని. నీది ఆ రేంజ్ ఏమన్నా బిజినెస్సా పోనీ?
రా
ఆ రేంజ్ డ్యూటీయా నీది? కాదు కదా!
ఆ,
చెప్పుకోవడానికి ఎందుకు నామోషి?
రా ఏజెంట్.
హ్మ్. ఆ! ఇలా ఉంటారు నిజంగా చాలామంది చేసిన పని చెప్పుకోవడానికి సిగ్గుపడిపోతారు. సెక్యూరిటీ జాబులు చేసేవాళ్ళు, లేదంటే ఇడ్లీలు, టిఫిన్‌లు అమ్ముకునేవాళ్ళు, టీ అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు కొంచెం కొంచెం మారుతున్నారులే. ఎన్ని ఎన్ని డబ్బులు.
అదే డబ్బు డబ్బు వస్తే ఏ జాబ్ అయితే ఏందని చూస్తున్నారు.
ఆ! ఇప్పుడసలు నిజంగా అదే బెటర్ అనుకుంటున్నారిప్పుడు.
ఉమ్,
ఏటి ఒళ్ళొంచి పని చేసేదే బెటర్ అంటున్నారు.
ఉమ్.
మనకేమవుతున్నాయి, కంప్యూటర్ మీద కూర్చుంటే కిడ్నీలో రాళ్ళొత్తన్నాయి. ముందు పొట్టొత్తుంది. పైన ఒక యాదగిరి గుట్టొత్తుంది. ఆ! ఇలా వస్తున్నాయి. ఇయన్నీ పెట్టుకొని మనం ఏం సాధించామంటే ఊళ్ళో ఒక ఎకరం పొలం కొనలేము. ఎకరం అడుగు భూమి కూడా కొనలేము మనం. సెంటు స్థలం కొనలేము. అది మన జీవితాలు.
ఆ.